ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ కరుణాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం యాభై ఐదు యాభై ఐదుగా చదువుకుంటున్నాం. స్కందం పంచమ స్కందం, అధ్యాయం తొమ్మిది. దేవతలు అందరి శక్తులతో అమ్మవారు వచ్చారు మహిషుడిని చంపుతాకి. మహిషుడు మంత్రులు వెళ్ళి ఆమె ఆమెకి రమ్మని, లేకపోతే అతనే వస్తాడు, మహిషుడే వస్తాడు అన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో ఆ రాక్షస మంత్రి మాటలు వింటూనే మహాదేవి విరగబడి నవ్వింది. క్షణంలో గంభీరంగా మారింది. మేఘగర్జనలా ఉరిమి పలికింది. మంత్రివర్య, నేను దేవతల కన్నతల్లిని, మహాలక్ష్మి అంటారు నన్ను. సర్వదైత్యులను సంహరించడం కోసం వచ్చాను. మహిషుణ్ణి మట్టుబెట్టమని ఈ దేవతలు ప్రార్థిస్తే వచ్చాను. యజ్ఞ భాగాలను హరిస్తూ దేవతలందరినీ నానా హింసలు పెడుతున్నాడు కదా మీ ప్రభువు. అందుకని మీ నాయకుడిని చంపడం కోసం ప్రయత్నపూర్వకంగా వచ్చాను. ఒంటరిగా వచ్చాను. నాకు సైన్యం లేదు. నువ్వు సామోపాయంగా స్వాగతం పలికావు, మధురంగా సంభాషించావు. అందుచేత సంతోషించి క్షమిస్తున్నాను. లేదంటే ఈ పాటికి నిన్ను చంపి ఉందును. నా చూపులు కాలాగ్ని వీచికలు. ఈ పాటికి నిన్ను దహించి వెద్దును. మధురంగా మాట్లాడావు కనుక బ్రతికిపోయావు. మధుర వాక్కులు ఎవరినైనా ఆనందపరుస్తాయి కదా. వెళ్ళు, నీ ప్రభువుతో చెప్పు, నా మాటగా చెప్పు. రాక్షస రాక్షసాధమా, జీవితేచ్ఛ ఉంటే వెంటనే జీవి జీవితేచ్ఛ ఉంటే వెంటనే పాతాళానికి పారిపో, లేదంటే ప్రాణాలను కోల్పో. ఎన్నో పాపాలు చేశావు. అన్నిటికీ శిక్షగా నిన్ను సంహరిస్తాను. బాణాలతో నీ శరీరమంతా తూట్లు పొడుస్తాను. యమలోకానికి పంపిస్తాను. ఈ పాటి నా దయాలుత్వాన్ని తెలుసుకుని వెంటనే పాతాళానికి పారిపో, ప్రాణాలు నిలుపుకో. నిన్ను చంపితే దేవతలకు స్వర్గ సామ్రాజ్యం లభిస్తుంది. ఈ స్వర్గాన్ని, ఈ భూమిని, ఈ సముద్రాన్ని విడిచిపెట్టి పారిపో, పాతాళానికి పారిపో. యుద్ధం చేయాలని కోరికగా ఉంటే వెంటనే బయలుదేరి రా. మహావీరులతో మహాబలాలతో తరలిరా తరలిరా. అందరినీ ఒకేసారి యమలోకానికి పంపిస్తాను. ప్రతి యుగంలోనూ నీ వంటి మహామూఢుల్ని ఎంతో మందిని సంహరించాను. ఆయుధాలు ధరించావు కనుక యుద్ధం చేసి వాటికి సాఫల్యం చేకూర్చు. లేకపోతే ఉత్తినే బరువు మోసినట్టు అవుతుంది. నువ్వు ఇప్పుడు మన్మథ పీడితుడు కూడా అయ్యావు కాబట్టి తప్పకుండా వచ్చి యుద్ధం చేయి. బ్రహ్మదేవుడు వరాలు ఇచ్చాడు కదా అని విర్రవీగుతున్నట్టున్నావు. నీకు స్త్రీ చేతిలోనే మరణం రాసిపెట్టి ఉంది.
బ్రహ్మదేవుడు వరాలు ఇచ్చాడు కదా అని విర్రవీగుతున్నట్టున్నావు. నీకు స్త్రీ చేతిలోనే మరణం రాసిపెట్టి ఉంది. ఆ మాట మర్చిపోవద్దు. బ్రహ్మదేవుడి మాటకు తిరుగులేదు. అందుకే నేను వచ్చాను. స్త్రీ రూపం ధరించి వచ్చాను. నీ పాపం పండింది, చావు మూడింది. మరొక్కసారి తుది హెచ్చరికగా చెబుతున్నాను. జీవితేచ్ఛ ఉంటే ప్రాణాలు గుప్పిట పెట్టుకుని పాతాళానికి పారిపో. మహాదేవి ఇచ్చిన ఈ సందేశాన్ని శ్రద్ధగా విన్న ఆ మంత్రివర్యుడు భయాన్ని దాచుకుంటూ మరింత వినయంగా సంభాషించాడు. దేవి, ఆడవారికి తగినట్టు మాట్లాడేవు. కానీ ఒక్క విషయం ఆలోచించు. మా ప్రభువెక్కడా, నువ్వెక్కడా? ఇద్దరికీ యుద్ధం ఎలా? నువ్వు ఒంటరివి, పైగా చిన్నదానివి, నూతన యవ్వనంలో ఉన్నావు నూతన యవ్వనంలో ఉన్నావు, సుకుమారివి. మరి అతడో మహిషుడు, మహాకాయుడు, కఠినుడు, అనంత సైన్య సమేతుడు, భీకర శస్త్రాస్త్ర సమన్వితుడు. నిన్ను చాలా తేలికగా సంహరిస్తాడు. మదగజం ఒక మాలతీ పుష్పాన్ని నలిపివేసినట్టు చిదిమేస్తాడు. ఇంతకన్నా పౌరుష పౌరుషంగా మాట్లాడదామంటే సంశయిస్తున్నాను. శృంగారానికి రసభంగమవుతుందని భయపడుతున్నాను. మా రాజు నీ పట్ల భక్తి తత్పరుడు. సామధానాలు రెండే ఉపయోగించమని ఆదేశించాడు. అందుకని ఆగుతున్నాను. లేదంటే ఇంత పరుషంగా మా స్వామిని నిందించిన నిన్ను ఈ పాటికి ఒకే ఒక్క బాణంతో సంహరించి ఉండేవాణ్ణి. రూప యవ్వన గర్వంతో మిథ్యాభి మిథ్యాభిమానంతో మేరమీరి పలుకుతున్నావు. నీ అందాన్ని గురించి విని మోహితుడయ్యాడు కదా అని లోకు కట్టినట్టున్నావు. అందుకనే నేను నిన్ను సంహరించకుండా ప్రియంగా మాట్లాడవలసి వస్తుంది. సకల రాజ్యాన్ని, సకల కోశాన్ని మా ప్రభువు నీకు సమర్పిస్తాడు. అనుకూలంగా అభిప్రాయం ఏర్పరచుకో. రోషానికి పోయి మరణాన్ని కోరి తెచ్చుకోకు. భామిని, ఆలోచించు. ఇంతగా కాళ్ళవేళ్లా పడి బతిమాలుతున్నాను. భక్తితో నీ కాళ్లకు మొక్కుతున్నాను. మా ప్రభువుకు మా ప్రభువును తిరస్కరించకు. వెంటనే మహారాజ్ఞిగా పట్టాభిషేకం జరిపించుకో. ఓ శుచిస్మిత, ముల్లోకాలు నీకు పాదాక్రాంతమవుతాయి. అతడితో సంసార సుఖాలను అనుభవించు. ఈ మాటలకు మహాదేవి మరొక్కసారి నవ్వింది. సౌమ్యంగానే బదులు పలికింది. వినవయ్యా వెర్రివాడా, నువ్వు మహిషుడికి ఆప్తుడివి, ముఖ్యుడివి అనుకుంటూ అనుకుంటా. అలాగే కనిపిస్తున్నావు అలాగే కనిపిస్తున్నావు. నీ పశుబుద్ధి ప్రతి మాటలోనూ తొణికిసలాడుతుంది. నీలాంటి వాడు మంత్రిగా ఉన్నాడంటే ఇక అసలు వాడు ఎంత బుద్ధిమంతుడో తెలుస్తూనే ఉంది. దొందుకు దొందే అన్నట్లు సరిపోయింది. విధి ఎంత చక్కగా కూర్చింది మిమ్మల్నిద్దరినీ. నేను ఆడదాన్నే, పురుషుని కాను. స్త్రీవేషం కూడా ధరించాను. నీ ప్రభు ఆడదాని చేతిలో మరణం కావాలని బ్రహ్మదేని బ్రహ్మదేవుణ్ణి యాచించాడు కదా. ఎంతటి మూర్ఖుడో! అటువంటి చావు వీరోచితమే అనుకున్నాడు. అయినా ఆర్థించాడు కనుక అదే జరుగుతుంది. అందుకే నేను వచ్చాను. నాకు ఏ సైన్యమూ అవసరం లేదు, ఏ ఆయుధమూ అవసరం లేదు. దైవం ప్రతి ప్రతికూలించిన వాణ్ణి చంపడానికి ఒక గడ్డి పరక చాలదు, అదే వజ్రాయుధమవుతుంది. దైవం అనుకూలించిన వాడికి వజ్రాయుధమైనా గడ్డి పరకంత కాదు.
మరణం రాసిపెట్టి ఉన్నాక ఎంత సైన్యం ఉండి ఏమి లాభం? జీవుడికి దేహంతో సంబంధం కాలయోగాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. సుఖదుఖాలలాగానే మృతి కూడా ముందే రాసిపెట్టి ఉంటుంది. అది ఎవడికి ఎలా ఉందో అలాగే జరుగుతుంది. మార్చడం ఎవరి వల్ల కాదు. బ్రహ్మాదులకే తప్పనివి ఈ ఉత్పత్తి వినాశాలు. అవునమ్మా అమ్మ తండ్రి. ఇక నీకు నీ ప్రభువుకును మృత్యువును తప్పించుకోలేని వారు ముచ్చటపడి ఇచ్చిన వరదానాలతో నీ ప్రభువులాంటి వారు మాకు మరణం లేదు అని విర్రవీగితే దాన్ని ఏమనాలి? ఇంతకన్నే మూర్ఖత్వం వేరే ఉంటుందా? అందుచేత ఓ మంత్రి, త్వరగా వెళ్ళు, మీ ప్రభువుకు చెప్పు. అతడు ఏది ఆజ్ఞాపిస్తే అది నువ్వు చేయాలి కదా, ఉద్యోగివి. అందుకని నేను తప్పు పట్టడం లేదు. వెళ్ళు, నా మాటగా చెప్పు. ఇంద్రుడు చే రేపటి నుంచి స్వర్గాధిపతి అవుతాడని, దేవతలే ఆవిర్భోక్తలవుతారని, మీరంతా పాతాళానికైనా పో పారిపోండి లేదా ప్రాణాలనైనా కలుపు కోల్పోండి. మొన్నటి యుద్ధంలో విష్ణుమూర్తితో సహా దేవతలందరినీ జయించాం కదా అనుకుంటున్నాడేమో. అలా గర్వపడవద్దని చెప్పు. అది నీ ప్రభువు శక్తి కాదు, బ్రహ్మ ఇచ్చిన పరం శక్తి తెలుసుకోమను. వెళ్ళు అని ఖచ్చితంగా చెప్పింది. అంతా విన్నాడు మంత్రి. ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఈవిడితో యుద్ధం చెయ్యనా, తిరిగి వెళ్ళనా? ప్రభువు కామాతురుడై సంబంధం చక్కబెట్టి రమ్మని పంపించాడు. నేను విరసం చేసి ఎలా వెళ్ళను? అందుచేత యుద్ధానికి దిగడం సమంజసం కాదు. ఎలా వచ్చానో అలాగే వెళ్ళి జరిగింది జరిగినట్టు ప్రభువుకి విన్నవిస్తాను. తర్వాత ఏం చేయాలో ఆ బుద్ధిమంతుడే నిర్ణయించుకుంటాడు. సచివులతో నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటాడు. అంతే, నేను సాహసం చేయకూడదు. జయమైనా పరాజయమైనా ప్రభువుకి అప్రియమే అవుతుంది. కోపం వస్తుంది. ప్రభువులు కదా, కోపం ముందు పుట్టి తర్వాత వారు పుడతారు. అందుచేత బుద్ధిగా తిరిగి వెళ్ళు. ఈ సుందరాంగి మాటలు యథాతథంగా చెబుతాను. ఆ తరువాత ప్రభు ఇష్టం. ఇలా ఒక నిశ్చయానికి వచ్చి ఆ మేధావి శీఘ్రంగా తిరిగి వెళ్ళాడు. మహిషుడికి నమస్కరించి నిలబడి ఇలా ఉపన్యసించాడు. మహారాజా, సింహాసనంపై కూర్చున్న ఆ సుందరాంగిని చూశాను. పద్దెనిమిది బాహువులతో వరాయుధాలతో విరాజిల్లుతుంది. పద్దెనిమిది బాహువులు. దేవి, మా మహిష మహారాజును వరించి పట్టమహిషివై ముల్లోకాలు ఏలుకో. మా ప్రభువు నీకు దాసుడై నీ ఆజ్ఞలు నెరవేరుస్తూ నీకు ప్రియం కలిగిస్తాడు అని వినయంగా మనవి చేశాను ప్రభు. నా మాటలకు ఆ భామిని చిరునవ్వులు చిందించింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది. మంత్రి, ఎంత మూర్ఖుడివి! దున్నపోతు మహిషః అంటే పశువుల్లోకెల్లా అధమాధమదం అధమా అధము. దేవతా ప్రీతి కోసం దాన్ని బలిస్తారు. మీ మనిషి మహిషుణ్ణి పెళ్లి చేసుకోవడానికి నేనేమైనా పశువునా? మరొక మహిషిని చూసి పెళ్లి చేయి. కొమ్ములు కొమ్ములు రాసుకుంటూ తిరుగుతారు, అరుచుకుంటూ క్రీడిస్తారు. మూర్ఖుడా, వాణ్ణి పెళ్ళాడటం కాదు, ప్రాణాలు తీస్తాను. పాతాళానికి పారిపొమ్మను, లేదా నా చేతిలో మరణం తప్పదని చెప్పు పో అని గద్దించింది ప్రభు. బాగా ఆలోచించి నేను ఇలా తిరిగి వచ్చాను. అసలు ఆ క్షణంలోనే ఆ సుందరిని సంహరిద్దాం అనుకున్నా.
రసభంగం అవుతుందేమో, నీ ఆజ్ఞ తీసుకోలేదు కదా అని ఆలోచించి చేతులు కట్టేసుకున్నాను. జరిగింది ఇది ప్రభు. ఇటుపైన ఏమి చేయాలో దేవరవారి దివ్యచిత్తం. రణమా మరణమా, ప్రయాణమా పలాయనమా ఆలోచించి ఏది శ్రేయస్కరమో నిశ్చయించండి అని విన్నవించాడు. అధ్యాయం పది. మంత్రులతో మహిషుడి మంతనాలు. వెంటనే మహిషాసురుడు వృద్ధ మంత్రులను సమావేశపరిచాడు. ఏమి చేద్దామో చెప్పండి. ఈమె ఎవరో శాంభరీ మాయలాగా ఉంది. బాగా ఆలోచించండి. ఉపాయాలన్నీ చర్చించండి. కర్తవ్యం ఏమిటో తేల్చి చెప్పండి అన్నాడు. మంత్రులంతా ఒకేలాగా స్పందించారు. మహిష మహా మహాసుర, సత్యమే పలకాలి, ప్రియమే చెప్పాలి, హితమే ఉపదేశించాలి. ఇది పండితుల లక్షణం. ఒక్కొక్కప్పుడు హితమైనది అప్రియం కావచ్చు, ప్రియమైనది అహితం కావచ్చు. ఔషధం అప్రియంగానే ఉంటుంది, కానీ అదే హితం. కాబట్టి అన్ని వేళలా సత్యానిదే అగ్రపీఠం. అయితే సత్యం చెప్పేవారు కానీ వినేవారు కానీ అట్టే మంది ఉండరు, బహి దుర్లభులు. అవును, ప్రియాలు పలికేవారు చాలామంది ఉంటారు. అందుచేత మహారాజా, ఈ గహన విషయంలో మేము చటుక్కున ఏ నిర్ణయమూ చేసి చెప్పలేం. అసలు ఎవరికి ఎప్పుడు ఏది శుభమో ఏది అశుభమో తెలిసి చెప్పగలిగిన వాడు ఈ ముల్లోకాలను ముల్లోకాలలోనూ లేడు. ఈ మంత్రుల మాటలు విన్న మహిషాసురుడు చిన్నగా నవ్వాడు. అయితే అమాత్యులారా, మీ మీ అభిప్రాయాలను ఎవరి మటుకు వారు చెప్పండి. అన్నీ విని నేనొక నిర్ణయం తీసుకుంటాను. ఇది ఉత్తమోత్తమైన పద్ధతి అని అందరూ అంగీకరిస్తున్నారు కదా అన్నాడు. అప్పుడు ముందుగా విరూపాక్షుడు ప్రభువుగారి మనసును రంజింపచేస్తూ తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, ఒక ఆడది మదమెక్కి మాట్లాడితే వాటిని ఇంతగా పట్టించుకోవడమేమిటి? అవి వట్టి విభీషికలు, బెదిరింపు మాటలు. వాటికి బెదిరిపోతామా? నీ వంటి రణ దుర్మదులు భయపడతారా? అసత్యమని తెలిసి, సాహసమని తెలిసి, స్త్రీ చేష్టితమని తెలిసి త్రిలోక విజేతవు నువ్వు బెదిరిపోవటమేమిటి? నీ వంటి మహావీరుడు ఇలా దీనుడు కావడమే పెద్ద అపకీర్తి. అంచేత నీ దాకా ఎందుకు గాని నేనొక్కడనే వెళ్ళి ఆ చండికను చీల్చి చెండాడి వస్తాను. నువ్వు నిర్భయంగా ఉండు. అంతగా అవసరమైతే కొంత సేనను తీసుకువెడతాను. సర్ప పాశాలతో బంధించి ఒక ఆడదానిని తెచ్చి నీ పాదాల చెంత నిలుపుతాను. నీకు వశమయ్యేట్టు చేస్తాను. చూద్దువుగాని నా శక్తి సామర్థ్యాలు ఏమిటో. విరూపాక్షుడి మాటలకు దుర్ధరుడు వంత పలికాడు. ఆలోచింపగా ఆలోచింపగా ఆ మదమతి కామాతుర అనిపిస్తుంది. రూపగర్వితులైన నాయకులు ఇలాగే ఉంటారు. భయపెట్టి నిన్ను వశం చేసుకోవాలనుకుంటుంది. కామినీమణుల ఆహా భావాలను రసికులు మాత్రమే పసిగట్టగలరు. ప్రియుడి పట్ల స్త్రీలు వక్రోక్తి పరాయణుడు. అవి అందరికీ అర్థం కావు. కామశాస్త్రం తెలిసిన వాడే అర్థం చేసుకోగలడు. రణరంగంలో నిన్ను బాణాలతో వధిస్తాను అంది కదూ, అంటే అర్థమేమిటో ఆలోచించు. హేతుగర్భితమైన వాక్యాన్ని హేతుబద్ధంగానే చర్చించాలి. కామినీమణుల కడగంటి చూపులను బాణాలు అనటం లోకప్రసిద్ధం. ఆ బాణాలను ప్రయోగిస్తానంటుంది. మరొక రకం బాణాలను నీ మీద ప్రయోగించే శక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే లేదు. అటువంటిది ఒక ఆడది ప్రయోగిస్తుందా? అసంభవం. కాబట్టి ఇవి చూపులు తూపులే, సందేహం లేదు. ఇది తెలియక నువ్వు పంపిన మంత్రి విపరీతార్థాలు తీసి చెప్పాడు. రణరంగంలో పడగొడతాను అంటే శయ్య మీద ఓడిస్తాను అని అర్థం. పురుషాయుత క్రీడగా దీన్ని సంభావించాలి. ప్రాణాలు తీస్తానంటే కంగారు పడవలసిన పనిలేదు. పురుషుడికి వీర్యమే ప్రాణం. ఇంతకన్నా వివరించడం మంచిది కాదనుకుంటాను. ఇంత వ్యంగ్యంగా ఉంది ఆవిడ మాటల్లో గ్రహించడానికి రసవర గ్రంథాలు చదివిన అనుభవం ఉండాలి. అదీకాక ఎవరైనా స్త్రీ మన మీద కోపించినా గర్వం ప్రవర్తించినా మనకు లొంగిపోవటానికి ఇష్టపడుతుందన్నమాట. అందుచేత అస్త్రాలు వద్దు, శస్త్రాలు వద్దు, నన్ను పంపించు. మధురంగా మాట్లాడి ఆవిడ నీ చెంతకు తెస్తాను. నీకు సేవకురాలను చేస్తాను. దుర్ధరుడి దుర్ధరుడి అభిప్రాయంలో విభేదిస్తూ తామ్రుడు వీరావేశంతో గొంతు చించుకున్నాడు. మహారాజా, రసాలు లేవు, వ్యంగ్యాలు లేవు. కామోదరా కాదు, అమర్థగా కాదు. ఆవిడ మాటలను కాసేపు పక్కన పెట్టి సందర్భాన్ని గురించి ఆలోచించండి. స్త్రీ రూపంలో ఉంది, ఒంటరిగా వచ్చింది, నిరాలంబంగా నిలబడింది. పద్దెనిమిది బాహువులున్న వారీమణిని ఎక్కడా ఎప్పుడూ కనీవని ఎరగం. ఆవిడ ధరించిన ఆయుధాలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. ఇదేదో వైపరీత్యం అనిపిస్తుంది. నవ్వు వచ్చింది. కాలరూపిణియే వచ్చిందేమో. ఇటీవల మన రాక్షసులందరికీ దుస్వప్నాలు దుశ్శకునాలు కనిపిస్తున్నాయి. ఈరోజు తెల్లవారుజామున నాకు ఒక స్వప్నం వచ్చింది. నల్ల చీరలు ధరించిన నారీమణి ఇంటి ముందు నిలబడి రోదిస్తూ కనబడింది. ఇంటింటా ఏవేవో పక్షులు వికృతంగా రోదించడం నగరమంతటా కనబడుతుంది. ఇలాంటివే ఉత్పాతాలు రోజూ ఏవో కొన్ని అందరికీ ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలోచించండి. ఒక బాలామణి నిర్భయంగా నిలబడి నిశ్చయంగా యుద్ధానికి పిలుస్తుంది. ఆవిడ మానవకాంత కాదు, రాక్షసి కాదు, గంధర్వాంగన కాదు. నిన్ను సమ్మోహపరచడానికి దేవతలు సృష్టించిన దివ్య వారీమణి అయ్యుంటుంది. నిన్ను భయపడమని నేను చెప్పడం లేదు, పిరికిపందనే పలకడం లేదు, పారిపోదాం అనటం లేదు. యుద్ధమే చేద్దాం. ఏది జరగవలసి ఉంటే అది జరుగుతుంది. దాన్ని ఎవరూ తప్పించలేడు కదా. తామ్రుడి మాటలు మహిషాసురుడికి నచ్చాయి. వెంటనే ఆజ్ఞాపించాడు. తామ్రా, యుద్ధానికి సర్వసన్నద్ధుడవై బయలుదేరి వెళ్ళు. ఆవిడను జయించు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించి ప్రాణాలతో ప్రాణాలతో బంధించి తీసుకురా. కాకపోతే సంహరించు. నువ్వు మహావీరుడివి, సర్వజ్ఞుడివి, కామశాస్త్ర పారంగతుడివి. కాబట్టి అక్కడికి వెళ్ళగానే అన్నీ అర్థం చేసుకోగలుగుతావు. ఆవిడ ఎవరు, ఎందుకోసం వచ్చింది, కామభావంతో వచ్చిందా, వైరభావంతో వచ్చిందా, ఎవరి మాయాశక్తి ఇవన్నీ ముందుగానే గ్రహించి ఏది చేయాలో అది చెయ్యి. యుద్ధమే అవసరమనిపిస్తే రణభేరి మ్రోగించు. పిరికితనం పనికిరాదు, అలాగని నిర్భయత్వం పనికిరాదు. ఆవిడ మనస్సును అర్థం చేసుకుని దానికి తగినట్టు చెయ్యి. ప్రభువు ఆజ్ఞను శిరసావహించి తామ్రుడు సవినయంగా నమస్కరించాడు. సేనా సమేతుడై తరలి వెళ్ళాడు. మార్గమధ్యంలో ఎదురైన అపశకునాలకు భయపడ్డాడు. కాలం దాపురించింది అనుకున్నాడు. అయినా ముందుకే సాగిపోయాడు. సింహ వాహనం మీద స్థిరంగా కూర్చున్న మహాదేవిని చూశాడు. స్తుతిస్తున్న దేవతలను గమనించాడు. ఒంటరిగా ముందుకు నడిచి మహాదేవిని సమీపించాడు. వినయ వినయ వినమిత గాత్రుడై నమస్కరించాడు. ఆవిడను తలుచుకుంటేనే ఒళ్ళంతా జలదరిస్తుంది అమ్మవారిని. మధురంగా ప్రియంగా అనునయ కంఠంతో పలికాడు. దేవి, దైత్యేశ్వరుడు మహిషాసురుడు నీ రూప గుణగుణాలను విని అనురక్తుడయ్యాడు. నిన్ను చెట్టపట్టాలని కోరుకుంటున్నాడు. అమర దుర్జడైన మా ప్రభు పట్ల మనసు పెట్టు. ఓ సుకుమారి, అతన్ని భర్తగా పొంది నందనవనంలో హాయిగా విహరించు. ఇంతటి సుందరమైనందున తగిన సౌఖ్యాలకు అనుభవించు. ఎవరికైనా సుఖాలు కోరుకోదగినవే కదా. దుఃఖాలను కోరుకోకూడదు గాని సుఖాలకేమి హాయిగా కోరుకోవచ్చు, పొందవచ్చు. నీకు ఈ భయంకరమైన ఆయుధాలు ఎందుకు? నీ చేతులు పద్మాలా కోమలంగా ఉన్నాయి. పూబంతుల్ని పట్టుకోవాలి తప్ప ఈ బరువైన బండ ఆయుధాలను ధరించడమా? చాలు గాని ఇక వదిలి వదిలిల్లు. కరబోరు, నీ కనుబొమ్మలే ఒక ధనస్సు, మరొక విల్లు ఎందుకింకా? క్రీగంటి చూపులే బాణాలు, వేరే తూపులు ఎందుకింకా? ఈ ప్రపంచంలో అత్యంత దుఃఖప్రదం ఏమిటంటే యుద్ధమే. విజ్ఞుడెవడు కయ్యానికి కాలుదువ్వడు. ధనలోభమో రాజ్యలోభమో ఉన్నవాళ్ళు యుద్ధాలు చేసుకు సస్తారు. నీకెందుకు ఈ బాధ? పువ్వులనైనా ఆయుధాలుగా చేసుకోకూడదు. అటువంటిది కత్తులతో కటారులతో శరీరాలకి గాయాలు చేసుకోవడం ఏం ఆనందం? ఎవరికి ఆనందం? అందుచేత ఓ ఓ తన్భంగి, నువ్వు కూడా ఆలోచించు. ప్రసన్నురాలివి కా. దేవదానవ పూజితుడైన మా ప్రభువును భర్తగా స్వీకరించు. నీ సకల మనోరథాలు తీరుస్తాడు. పట్టమహిషివై ముల్లోకాలను శాసించు. నా మాట విని సుఖపడు. సంగ్రామం అంటే మాటలు కాదు, జయం సందేహాస్పదం. కష్టాలు మాత్రం తథ్యం. రాజనీతి నీకు తెలియనిది కాదు. శాశ్వతంగా రాజ్యభోగాలు అనుభవించు. నీకు బంగారం లాంటి బిడ్డ పుడతాడు. నీ అంత అందంగా ఉంటాడు. అతడు రాజు అవుతాడు. యవ్వనంలో క్రీడా సుఖాలు అనుభవిస్తాడు. వార్ధక్యంలో గౌరవ మర్యాదలు పొందుతాడు. నా మాట విని ఆలోచించి మహారా మా మహారాజును వరించని చెప్పాడు. పదో అధ్యాయం సంపూర్ణం. ఇప్పటికే చాలా పెద్దగా అయిపోయింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణ కృష్ణార్పణమస్తు. యాభై ఐదో భాగంగా చెప్పుకుంటున్నాం కదా, యాభై ఐదో భాగం సంపూర్ణం.